నమస్తే, TV4 Telugu న్యూస్కి స్వాగతం. వర్గీకరణ అంశంపై తెలంగాణ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామని మాల మహానాడు జాతీయ అధ్యక్షులు తాళ్లపల్లి రవి అన్నారు. నల్గొండ జిల్లా మిర్యాలగూడ పట్టణంలోని లక్ష్మీ ఫంక్షన్ హాల్లో ఆయన అధ్యక్షతన జరిగిన మాలల ఆత్మగౌరవ సభలో రేవంత్ రెడ్డి సర్కారుపై విరుచుకుపడ్డారు. అశాస్త్రీయంగా చేసిన వర్గీకరణ బిల్లును అడ్డుకుంటామన్నారు. రాష్ట్రంలో మాలలు ఆర్థికంగా, సామాజికంగా, విద్యాపరంగా వెనుకబడి ఉన్నారన్నారు. వర్గీకరణపై సుప్రీంకోర్టు కేవలం సూచన మాత్రమే చేసిందని, రాష్ట్ర ప్రభుత్వం బిల్లును ఆమోదించడం అన్యాయమన్నారు. శాసనసభలో బిల్లును ప్రవేశపెట్టే ముందు ఎస్సీ జాతీయ కమిషన్ పార్లమెంటు ఆమోదం లేకుండా రాష్ట్ర ప్రభుత్వం ఎలా ఆమోదిస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో మాల మహానాడు నల్గొండ జిల్లా అధ్యక్షుడిగా బొప్పాని నగేష్ను ఏకగ్రీవంగా ఎన్నిక చేసి నియామక పత్రం అందజేశారు.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ శక్తులారా,
ఖబర్దార్, ఖబర్దార్.
పోరాడతాం, బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం సాగేంత వరకు.
పోరాడతాం, పోరాడతాం.
జై భీమ్.
రెడీ రెడీ మేడం, కొంచెం బ్యాక్ మేడం. ముందుకు రండి, మీరు ఇద్దరు ముందుకు రండి. రెడీ రెడీ సార్, ఇక్కడ చూడాలి. రెడీ రెడీ, అందరు చూడాలి.
దళితుల ఐక్యత. We want justice. Doctor Babasaheb Ambedkar. దళితుల ఐక్యత, దళితుల ఐక్యత.
తీసుకుపోతే మనకి ఎట్లా మేలు జరుగుతుంది? మరి అంబేద్కర్ గారు ఎస్సీలకు కలిసి ఉండి రాజ్యాధికారం తీసుకుపోమన్నాడు తప్ప, మీరు ఎస్సీలంతా ఇప్పుడున్న పాలక